Welcome to the Tollytube.
హోరాహోరీ ప్రచారం అనంతరం ఈ నెల 11న ఏపీలో ఎన్నికలు ముగిశాయి. గెలుపుపై ఎవరి ధీమా వారిది. మరోసారి అధికారంలోకి రావటం ఖాయం. తెలుగుదేశం పార్టీ 110 నుంచి 140 స్థానాలని గెలుచుకుంటుందని సీఎం చంద్రబాబు చెబుతున్నారు. సంక్షేమ పథకాలు బాగా పనిచేశాయని, అవే తెలుగుదేశం పార్టీని మరోసారి గెలిపించబోతున్నాయని ఆ పార్టీ సీనియర్ నేతలు చెబుతున్నారు. కాగా తెలుగుదేశం పార్టీ ఇంకా గెలుపు ధీమా దగ్గరే ఉంటే జగన్ మాత్రం ఆల్రెడీ సీఎం అయిపోయారు. ys jagan Mohan Reddy ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనే నేమ్ ప్లేట్ ని కూడా రెడీ చేసేసుకున్నారు. ఇప్పుడు ఈ నేమ్ ప్లేట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే నిజానికి ఇది ys jagan Mohan Reddy చేసుకున్న నేమ్ ప్లేట్ కాదు, వైకాపా అభిమాని రెడీ చేసిన నేమ్ ప్లేట్. ఆ పార్టీ అభిమానులు జగన్ సీఎం అవుతాడని అంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా ఏపీకి కాబోయే సీఎం జగన్ అని గట్టిగా నమ్ముతున్నారు. కాగా ఇటీవల జగన్ హైదరాబాద్ లోని ప్రశాంత్ కిషోర్ ఆఫీస్ కి వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఉద్యోగులకి జగన్ ని పరిచయం చేస్తూ ఏపీకి కాబోయే సీఎం మన ముందున్నాడని సంబోధించారు. దేశంలోనే బెస్ట్ సీఎం గా పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. మొత్తంగా కాబోయే ఆంధ్రప్రదేశ్ సీఎం జగనే అని వైకాపా అభిమానులు ఫిక్స్ అయిపోయారు. మరి వారి అంచనాలు నిజమవుతాయా, లేదంటే సంచలన ఫలితాలతో మరోసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా అన్నది తెలియాలంటే మే 23 వరకు ఆగాల్సిందే. ఆ రోజునే లోక్సభ ఫలితాలతో పాటు ఏపీ అసెంబ్లీ ఫలితాలు కూడా వెలువడనున్నాయి. ఏది ఏమైనా అప్పటి వరకు ఇలాంటి వైరల్ న్యూస్ ని చూసి జనాలు ఎంటర్టైన్ కావాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.